మనోజ్ అయితే గుడి ముందు భిక్షం ఎత్తుకుంటూ ఉంటాడు. అమ్మ అమ్మ భిక్షం వేయండి అమ్మ, అమ్మ అమ్మ డబ్బులు ఇవ్వండి అమ్మ అని ఎత్తుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అక్కడికి మీనా వస్తూ ఉంటుంది. అయితే మీనాని చూసిన మనోజ్ ఏంటిది ఈ టైంలో ఇక్కడికి వస్తుంది ఏంటి అని బాగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇది ఈ టైంలో నన్ను చూసింది అనుకో ఈ ప్లేస్లో, ఇంకా బాలుగారు చెప్తే నా పరిస్థితి ఏంటి అని బాధపడుతూ ఉంటాడు మనోజ్. నేను ఏం చేయాలి, ఎలా దాక్కోవాలి, ఈ మీనా చూసిందంటే కొంప మునిగినట్టే అంటే బాధపడుతూ ఉంటాడు మనోజ్. ఇంతలోనే మీనా అక్కడ అందరికీ డబ్బులు వేస్తూ వస్తూ ఉంటుంది. మనోజ్ దగ్గరకు వచ్చేసరికి ఈ మనోజ్ ఏమో అదేదో టవల్ కప్పుకుంటాడు చుట్టూరా. అయితే మీనా మాత్రం తొంగి తొంగి చూస్తుంది మనోజ్ని. ఏంటి నువ్వు అలా కప్పుకున్నావు అని చూస్తూ ఉంటుంది మీనా. ఒకసారి ఆ గుడ్డ తీయని అంటుంది మీనా. అయితే ఒకసారి డౌట్ వచ్చి కింద వంగి మనోజ్ వేసుకున్న టవల్ని తీస్తుంది. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఏంటి నీ బావగారు ఇక్కడ ఉన్నారు అని అంటుంది మీనా. మీనా అయితే మనోజ్తో ఇలా అంటుంది, మీకు ఇట్లా భిక్షం ఎత్తుకోవడానికి సిగ్గుగా లేదా అంటుంది. దాంతో మనోజ్ మాత్రం అలా చూస్తూ ఉంటాడు మీనాని. మీనా మాత్రం అలా చూసి మనోజ్ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా మీనా పక్కకి వెళ్ళి బాలుకి ఫోన్ చేసి ఏవండి ఏవండి తొందరగా నేను చెప్పిన గుడికి రావండి అని అంటుంది మీనా. అయితే బాలు మాత్రం నేనా ఇప్పుడు ఆ గుడికి అస్సలు రాలేను, నాకు ఇప్పుడు చాలా వర్క్ ఉంది, నేను కుదరదు అని అంటుంటాడు బాలు. అయితే మీనా మాత్రం ఫోన్లో అలా కాదండి, ఇక్కడ మనోజ్ ఉన్నాడే, ఆయన బిచ్చం ఎత్తుకుంటున్నాడు అని అంటుంది. దాంతో బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏమంటున్నావు మీనా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మనోజ్ బిచ్చం ఎత్తుకోవడం ఏంటి అని షాక్ అయిపోతాడు బాలు. సరే నేను వస్తున్నా అంటాడు బాలు.